I am Professor A B S V Rangarao. You are watching My Perspective Telugu. Dear friends, B J P యొక్క సంఖ్యాబలము రాజ్యసభలో ఎనభై ఆరుకి పడిపోయింది. మొట్టమొదటిసారి తొంభై దిగువన పడిపోవటం ఇదే మొదటిసారి. దీనికి కారణము నాలుగురు నామినేటెడ్ సభ్యులైనటువంటి రాకేష్ సిన్హా, రామ్ సకల్, మాన్ సింగ్ అండ్ మహేష్ జెఠ్మలాని వారి కాలపరిమితి ముగియటం వారు రాజీనామా చేయటం వల్ల ఈ యొక్క సంఖ్య ఎనభై ఆరుకి పడిపోయింది. ఈ నామినేటెడ్ సభ్యులు కూడా రూలింగ్ పార్టీకి ఎక్కువగా సహకరించడం వల్ల వాళ్ళని రూలింగ్ పార్టీ సభ్యులుగా అనుకొని ఎనభై ఆరు సభ్యులకి పడిపోయిందని చెప్పడం జరిగింది. ఎన్డీఏ యొక్క సంఖ్యాబలం కూడా నూట ఒకటికి వచ్చింది. ఒక రెండు వందల ఇరవై ఆరు సభ్యులు గల రాజ్యసభలో మెజారిటీ సాధించడానికి పదమూడు సభ్యుల సభ్యు సభ్యుల యొక్క సభ్యులు కావాల్సి ఉంటుంది. ఈ యొక్క సభలో పంతొమ్మిది సీట్లు ఖాళీగా ఉన్నాయి. రెండు వందల నలభై ఐదు మంది సభ్యులు గల రాజ్యసభలో ప్రస్తుతం ఈ రెండు వందల ఇరవై ఆరు మంది సభ్యులే ఉన్నారు. పంతొమ్మిది స్థానాలు ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయవలసి ఉంటుంది. అందులో పదకొండు స్థానాలలో ఈ యొక్క రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయటం వల్ల ఈ యొక్క స్థానాలు ఏర్పడ్డాయి. అందులో పది మంది రాజ్యసభ సభ్యులు లోక్సభకు ఎన్నుకోబడటం వల్ల పది స్థానాలు ఖాళీ అయినాయి. ఒక బీఆర్ఎస్ సభ్యుడు బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్ చేయటం వల్ల ఆ సభ్యుడు కూడా రాజ్యసభకి రాజీనామా చేయటం వల్ల మొత్తం పదకొండు సభ్యులు రాజీనామా చేయటం వల్ల ఆ పదకొండు పదకొండు యొక్క పదకొండు సభ్యుల్ని కూడా ఎనిమిది స్టేట్స్లో ఉన్న ఈ పదకొండు సభ్యుల్ని సభ్యులు ఎన్నుకోవడానికి ఎలక్షన్ కమిషను ఎలక్షన్స్ నిర్వహించవలసి ఉంటుంది. ఈ ఎలక్షన్ కమిషను ఎలక్షన్స్ ఏ రోజు పెడతాం అన్నది ఇప్పటిదాకా ప్రకటించలేదు. నలుగురు సభ్యుల్ని జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ నుండి ఎమ్మెల్యేస్ ఎన్నుకు ఎన్నుకుంటారు. జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ ఇప్పటిదాకా ఏర్పాటు అవ్వలేదు. సుప్రీంకోర్టు సెప్టెంబర్ థర్టీయత్ లోపున ఈ యొక్క ప్రక్రియ ముగించాలని ఎలక్షన్ కమిషన్ సెంట్రల్ గవర్నమెంట్ని ఆదేశించింది. ఎలక్షన్ కమిషను ఈ యొక్క సెప్టెంబర్ థర్టీయత్ లోపున జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎలక్షన్స్ కండక్ట్ చేసి అసెంబ్లీ ఫామ్ అయిన తర్వాత వాళ్ళకి నలుగురు సభ్యులు ఖాళీలు భర్తీ చేయడానికి అక్కడ ఎలక్షన్స్ నిర్వహించి ఆ యొక్క ఖాళీల్ని భర్తీ చేయవలసి ఉంటుంది. నలుగురు సభ్యులు నామినేట్ సభ్యులు ఈ మధ్య వారి పదవీ కాలం ముగియటంతో రాజీనామా చేశారు కాబట్టి ఆ నలుగురు సభ్యులను మళ్ళా రాజ్యసభకి నామినేట్ చేయవలసిన అవసరము ఉంది. టూ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ గల రాజ్యసభలో టూ థర్టీ త్రీ మెంబర్స్ని, అంటే టూ ట్వంటీ నైన్ మెంబర్స్ని స్టేట్స్లోని ఎమ్మెల్యేసు, ఫోర్ మెంబర్స్ని కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎమ్మెల్యేసు ద్వారా ఎన్నుకోబడతారు. మిగిలిన పన్నెండు మందిని రాజ్యసభకి వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వారిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి సలహా మేరకు వారిని రాజ్యసభకి నామినేట్ చేయటము జరుగుతూ ఉంటుంది. మోడీ గారి యొక్క రెండవ టర్ములో, అంటే two thousand nineteen to two thousand twenty ఫోర్లో ఎన్డీఏ ఇండీ బ్లాక్కి సంబంధించని పార్టీలైనటువంటి వైఎస్ఆర్సీపీ, టీడీపీ, బీజేడీ, ఏఐడిఎంకే పార్టీల యొక్క సహకారంతో ఎన్నో బిల్లుల్ని రాజ్యసభలో ఆమోదించుకొని శాసనాలుగా చేయటం జరిగింది. Two thousand twenty four elections తర్వాత మోడీ గారి యొక్క థర్డ్ టర్మ్లో బీజేపీ రాజ్యసభలో ఎన్నో సమస్యల్ని ఎదుర్కొనవలసి ఉంటుంది. Two thousand twenty four elections తర్వాత బీజేపీకి బీజేడీ, బిజు జనతాదళ్కి ఏఐడిఎంకి మధ్య విభేదాలు వచ్చినాయి. ఆ బీజేడీ లీడర్ అయినటువంటి నవీన్ శ్రీ నవీన్ పట్నాయక్ గారు బీజేపీకి మేము రాజ్యసభలో ఏమాత్రమూ సహకరించమని చెప్పడం కూడా జరిగింది. ప్రస్తుతము బీజేపీ వైఎస్ఆర్సీపీ యొక్క పదకొండు సభ్యుల మీద, కొంతమంది ఇండిపెండెంట్ సభ్యుల మీద ఆధారపడవలసి ఉంటుంది. వారి యొక్క బిల్లుల్ని ఆమోదించుకోవడానికి వారి యొక్క సహకారం తీసుకోవలసి ఉంటుంది. బీజేపీ బడ్జెట్ సెషను సెప్ జూలై ట్వంటీ సెకండ్ నుండి అక్టోబర్ పన్నెండు వరకు నిర్వహిస్తున్నది. ఈ యొక్క బడ్జెట్ సెషన్లో వారు వారి మిత్రపక్షాలతోటి, మిగిలిన రాజకీయ పక్షాలతోటి ఎలా వ్యవహరిస్తారో, ఈ ఫైనాన్స్ బిల్లుని ఎలా వారు ఆమోదించుకుంటారో, ఆమోదింప చేపరుచుకుంటారో మనము వేచి చూసి చూడవలసి ఉంటుంది. Thank you very much for watching this video.